బైబిల్లో ఇద్దరు ఫిలిప్పులు ఉన్నారు. బైబిల్లో ఇద్దరు ఫిలిప్పులు ఉన్నారు. ఒకరు అపోస్తుడైన ఫిలిప్పు, అంటే యేసుక్రీస్తుకు 12 మంది శిష్యులు ఉంటారు కదా యేసుక్రీస్తు ప్రభువారికి. ఆ 12 మంది శిష్యులలో ఒక వ్యక్తి ఫిలిప్పు. మరి అట్లాగే పరిచారకులుగా సంఘంలో విధవరాండ్రలు చిన్న చూపు చూస్తున్నారని ఆలోచన వచ్చినప్పుడు శిష్యులు వచ్చి, అపోస్తలు వచ్చి ఒక ఏడుగురు భక్తి గల మనుషులను నిలబెడతారు. ఆ ఏడుగురు భక్తి గల మనుషులలో స్టెఫెనుతో పాటు మరి ఒక వ్యక్తి ఫిలిప్. మరి ఇద్దరు ఫిలిప్పులు ఒకటే అనుకునే ప్రమాదం కూడా ఉంది. అక్కడ ఫిలిప్పే, ఇక్కడ ఫిలిప్పే కాబట్టి ఈయన ఫిలిప్పే, ఈయన పరిచారకుడు ఫిలిప్పు, ఆయన శిష్యుడైన ఫిలిప్పు. మనము బైబిల్లో ఈ ఫిలిప్పు గురించి కొన్ని పరిచయ మాటలు చూద్దాం. ప్రాముఖ్యంగా మత్తయి సువార్త 10వ అధ్యాయం 3వ వచనం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 3వ వచనం. అపోస్తుల పేర్లు అక్కడ ఉంటాయి. వాళ్ళు అపోస్తలని యేసుక్రీస్తు ప్రభువారు పలుకుతాడు. ఆ 12 మంది అపోస్తలుల పేర్లు ఎవరనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడు ఆంద్రేయ, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడు యోహాను.
ఆప సీమోను, జెబెదయి కుమారుడు యాకోబు.
ఫిలిప్ అక్కడ మనం చూస్తాం. ఈ ఫిలిప్ అనే వ్యక్తి అపోస్తలుడిగా పేరు పొందిన వ్యక్తి. ఈ ఫిలిప్ ఎక్కడ యేసుక్రీస్తు ప్రభువారికి పరిచయం అయ్యాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము 43, 44 వచనాలు. ఆ ఫిలిప్కు ఈ ఫిలిప్పుకు తేడా తెలియాలి కదా, అందుకే ఈ మాటలు చెప్తున్నాను. యోహాను సువార్త మొదటి అధ్యాయము 43, 44 వచనాలు. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను ఏర్పరచుకున్నప్పుడు ఫిలిప్పు దగ్గరికి ఏ విధంగా ఆయన వచ్చాడు అనే సంగతి మనం అక్కడ చూస్తాం.
మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి
ఆ మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని, ఈయన అపోస్తుడైన ఫిలిప్పు, శిష్యుడైన ఫిలిప్పు కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను.
గలిలయ ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను.
ఫిలిప్పు బెత్సైదా వాడు, అనగా ఆంద్రేయ పేతురు అనువారి పట్టణ కాపురస్తులు.
ఫిలిప్ అంద్రెయ, పేతురు కాపురస్తుడు.
అక్కడనే ఫిలిప్పు నతానియేలును కనుక్కుంటాడు. ఆ నతానియేలు ఎవరో కాదు, నతానియేలుకు మరి ఒక పేరు బర్తలోమై. యేసుక్రీస్తు శిష్యులలో నతానియేలు కూడా ఉన్నాడు. కాకపోతే నతానియేలు అని అక్కడ ఇంక్లూడ్ చేయడు. నతానియేలుకి మరొక పేరు బర్తలోమై. ఆయన బర్తలోమాయిని కనుక్కొని ఆ నజరేతు నుండి మంచిది ఏదైనా రాగలదా అని నతానియేలు ప్రశ్నించినట్టుగా, లేదు, నజరేతు నుంచి ఒకరు వచ్చారు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని పరిచయం చేసినట్టుగా మనం చూస్తాం. ఫిలిప్పు బెత్సైదా వాడు. ఫిలిప్పు యొక్క సొంత ఊరే పేతురిది, అట్లాగే ఆంద్రేయది సొంత ఊరు. ఫిలిప్ అనే పేరు గ్రీకు పేరు. మీకు చరిత్ర కనుక తెలిస్తే అలెగ్జాండర్ The great. వారి తండ్రి పేరు ఫిలిప్. ఈ ఫిలిప్ కూడా గ్రీకు మాట్లాడే యూదుడు. ఇతడు గ్రీకు సంతతి వాడు. ఇది ఈ ఫిలిప్ యొక్క పరిచయం. ఈ ఫిలిప్ యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడిగా ఉండి అతడు టర్కీకి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించి అక్కడ హతసాక్షి అయ్యాడు. ఇప్పుడు మనము చూడబోతున్న వ్యక్తి పరిచారకుడైన ఫిలిప్. అపోస్తుల కార్యము 6వ అధ్యాయము 5వ వచనం.
ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనినవాడైన స్తెఫెను ఫిలిప్పు.
చాలు. మనము ఫిలిప్ అనే వ్యక్తి గురించి, పరిచారకుని గురించి చూస్తున్నాం కాబట్టి ఫిలిప్ అనే మాట దగ్గర ఆగుదాం. ఈ మాట ఏంటి అంటే గడిచిన వారం చూసుకున్నాం, ఆయనను కొంత వివరణ ఇస్తాను. అప్పుడు శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు పరిచర్యలో తమను విధవరాండ్రను చిన్న చూపు చూశారని హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడుతున్న యూదులు సనగసాగారు. అంటే హెబ్రీ భాష మాట్లాడే యూదులు ఉన్నారు, గ్రీకు భాష మాట్లాడే యూదులు ఉన్నారు. గ్రీకు భాష మాట్లాడే యూదులు సనగసాగారు హెబ్రీల మీద. అప్పుడు ఆ బలముతోనూ లేదా పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకున్న ఒక ఏడుగురు వ్యక్తుల్ని మనం ఏర్పరచుకుందాం. వారు ఆ బల్ల దగ్గర పరిచర్య చేస్తారు, అంటే వాళ్ళు టేబుల్ వర్కర్గా పరిచర్య చేస్తారు అని పేతురు లేదా పేతురు సమూహం అంటే 12 మంది శిష్యులు నిర్ణయించి, ఈ ఏడుగురు ఎటువంటి వారంటే ఆత్మతో జ్ఞానముతో నిండుకొనిన ఏడుగురు వ్యక్తులను వాళ్ళు ఏర్పరచుకుంటారు. ఆ ఏడుగురు వ్యక్తులు టేబుల్ వర్కర్, బల్ల దగ్గర పరిచర్య చేసేవాళ్ళు. ఆ బల్ల దగ్గర పరిచర్య చేసే వాళ్ళలో ఫిలిప్ కూడా ఒకడు.